ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామానికి స్తోత్రాలు. అందరికీ ప్రైజ్ the lord. తినే దాంట్లో, నిద్రపోయే దాంట్లో, మాట్లాడే దాంట్లో నీవు మితముగా ఉంటున్నావా? సేవకుడా, సువార్తికుడా, విశ్వాసి, వీటిలో నీవు మితముగా ఉంటే నీవు సేవ్. నీవు ఒకవేళ వీటన్నిటిలో మితముగా లేకపోతే నీవు కొన్ని కొన్ని సందర్భాలలో శ్రమల పాలు అయ్యే అవకాశం ఉంది. ఎలానో తెలుసా? రెండో తిమోతి నాలుగు ఐదు వచనాల్లో ఉంటుంది. నాలుగో అధ్యాయం ఐదో వచనంలో, అయితే నీవు అన్ని విషయములలో మితముగా ఉండుము, శ్రమపడుము, సువార్తికుని పనిచేయుము, నీ పరిచర్యను సంపూర్ణముగా జరిగించుము అని. ఇవి ఏవి? శ్రమపడు నువ్వు. ఇందులో క్రీస్తు సువార్త విషయంలో పని చేయాలి, పరిచర్య చేయాలి కదా. ఇంకా సంపూర్ణంగా ఉండే విషయంలో నీవు మితముగా ఉండాలి. మరి తినేదానికి ఎందుకు వచ్చింది అని అంటారా మీరు? అయితే నువ్వు మితముగా ఉండాలి. ఎందుకు ఉండాలంటే నియమములు పెట్టుకునాలి. కొన్ని కొన్ని వాటికి మనము అద్దులు పెట్టుకునాలి కదా. అన్ని విషయములలో మితముగా ఉండాలి అని మనము జాగ్రత్త పడాలి. దానిలో ముఖ్యం కారణం ఏమిటంటే నిద్రపోయే విషయంలో. నిద్రపోతాము మనము అని అంటే సోమరులమైపోతాం. ఏదో ప్రపంచం అంతా మనమే సృష్టించి ప్రపంచంలో ఉన్న ప్రజలందరి భారము మనమే మోస్తున్నాం, వారందరికీ మన చేతులతోనే కష్టపడి వారిని పోషిస్తున్నాం, ఇక అలసిపోయామని నిద్రపోతామంటే మన బెడ్డుకు నొక్కులు పడతాయి. నేల మీద పడుకున్న వారి సాప వారి బెడ్షీట్ వంకర తిరుగుతుంది, తలదిండు ఇంకో వైపు వెళ్తుంది, వారు ఒక ఆకారంలో పన్న వారు ఇంకో ఆకారంలోకి వెళ్ళిపోతారు. ఎందుకు? నిద్ర నియమం లేదు. నీకు నిద్రలో నియమము కావాలి. మెలకువగా ఉండి నువ్వు ప్రార్థన చెయ్యి అన్నాడు. సువార్తికుని పని చేయి, శ్రమపడు, పరిచర్య చేయి, నీవు సంపూర్ణంగా ఉండు అని అన్నాడు దేవుడు. అసొంటి పని చేసేటప్పుడు నువ్వెలా ఉండాలి? అటువంటి పనిలో నీవు బహు జాగ్రత్త పడి ఉండాలి. మొట్టమొదటిగా ఆ పనిలో ఉండవలసిన దానికి మితముగా అద్దులు నియమించుకోవలసిన ఫస్ట్ నెంబర్ నిద్ర. ఆ నిద్రను జాగ్రత్తగా నీకు సరిపోయేటంత నిద్రపోవాలి. నీ పరిచర్యకు, దేవుడి పని కొరకు, సమాజం కొరకు నీవు ఉపయోగపడాలి అని అంటే నీవు మెలకువ కలిగి ప్రార్థించాలి. బలముగా ఆత్మీయ మెలకువ కలగాలి. నీకు ఏ శబ్దం వచ్చినను నీవు ఇట్టే లేచి ప్రార్థించాలి. ఎవరి గురించి దర్శనం వచ్చినను ఇట్టే లేచి ప్రార్థించాలి. ఎప్పుడు నీ ప్రార్థన సమయం ఆరంభించుకున్నావో, నీ ప్రార్థన సమయాన్ని నియమించుకున్నావో ఆ సమయానికి తప్పకుండా నువ్వు మోకరించాలి.
దాని కొరకు నిద్రకు నీవు అద్దులు నియమించుకోవాలి. అదేవిధంగా ఇక్కడ చూసినట్లయితే కొన్నిసార్లు అలా ఉండాలి. నిద్రపోయే విషయంలో క్రమం క్రమాన్ని మనం పాటించాలి. అదే విషయంలో చూసినట్లయితే మనం ఇక్కడ ఇంకా చూస్తే సూర్యుని కింద జరుగుతున్న సమస్తమును కూడా జాగ్రత్తగా జరిగించాలి కదా. ఎందుకు? ప్రతిదానికి సమయము కలదు అని వాక్యం సెలవిస్తుంది. ప్రతిదానికి ఒక సమయము ఉంది అని అంటే మనము తినే విషయంలో కూడా ఎలా ఉండాలంటే మితముగా ఉండాలి. ఎందుకు అని అంటే నీవు కడపారా తిన్నావా, నీ నాలుక రుచిని తగిలించుకున్నావా, నీకు తిండి ధ్యాసే ఉంటుంది, తిండి ధ్యాసే ఉంటుంది. నీవు తిండికి అద్దులు మితముగా నియమించుకునాలి. తిండికి అద్దులు నియమించుకుంటే ఈ రోజులలో నాన్ వెజ్ ఎక్కువగా తింటే కొలెస్ట్రాల్ వస్తుంది, బ్లడ్ షుగర్ వస్తుంది కదా, బ్లడ్ ప్రెషర్ వస్తుంది. ఉప్పు కారం ఎక్కువ తిన్నా, నాలుక నాలుకకు తగినంత రుచి కావాలన్నా, బయట జంక్ ఫుడ్ తిన్నా, ఇవన్నీ శరీరాన్ని ఆయాస పెడుతున్నాయి, నష్టపెడుతున్నాయి. అప్పుడు ఈ శరీరం ఏమైపోతుంది? బలహీనమైపోతుంది, రోగంకు గురైపోతుంది. చాలా దేనికి పనికి రాకుండా ఇది గురైనప్పుడు నీవు పరిచర్య పని చేయలేవు, దేవుడి పని చేయలేవు, సువార్తికుని పని చేయలేవు, సంపూర్ణంగా క్రీస్తులో ఉండలేవు. కాబట్టి నువ్వు తిండికి అద్దులు పెట్టుకునాలి. అద్దులు పెట్టుకొని నీవు ఎప్పుడు ఏం తినాలి? ఉదయకాలం నువ్వు టీ తాగుతున్నావా, అది నీ శరీరానికి క్షేమమేమన్నా? షుగర్ వేసుకుంటున్నావు, ఆ షుగర్ ఎంత డేంజర్ అనేది నీకు తెలుసు కదా. నీవు ఎడ్యుకేటెడ్ కావచ్చు, నీవు జనరేషన్ చక్కెర తక్కువగా వేసుకునాలి, అది ఎంత ప్రమాదకరం అని నీకు తెలుసు. నీవు న్యూ జనరేషన్లో ఉన్నావు, కంప్యూటర్ యుగంలో ఉన్నావు, నీకు అన్నీ తెలిసి కూడా నీ శరీరాన్ని నీవు బలహీనపరచుకుంటావు. ఎక్కడైతే రోడ్డు పైన అయితే రోడ్డు పైన జంక్ ఫుడ్ అది ఇది తిని నిన్ను నీవు మైమర్చిపోయేంత తిని ఒళ్ళు పెరుగుతావు. అప్పుడు నీకు మన్ మతి మందమవుతుంది. దేని ద్వారా? అధికమైన తిండి, అధికమైన మాంసం ద్వారా. అందుకనే సామెతల గ్రంథంలో వాక్యం సెలవిస్తుంది కదా, నువ్వు తిండిబోతువు కాకు అని. అదేవిధంగా చూసినట్లయితే మనము తిండికి అద్దులు నియమించుకునాలి. పొద్దున ఏం టిఫిన్ చేస్తున్నాం, మధ్యాహ్నం లంచ్ ఎలా, డిన్నర్ ఎలా ఉంది, దాన్ని ఎలా అరుగుతుంది, మన శరీరంలో ఉన్నటువంటి కొన్ని కొన్ని బలహీనతలు, బీపీ కానీ షుగర్ కానీ ఉంటే దానికి కూడా సరిపడలా మనం ఏం తీసుకునాలి అనేది. ఎక్కడ మనకు అంత లేవు ప్రోటీన్స్ తీసుకునే, మనకు అంత లేదు బడ్జెట్ అని అనుకుంటే మనం ఉన్న దాంట్లో ప్రభుల వారిని ప్రార్థించి ప్రార్థనకు నియమాలు పెట్టుకొని మెలకువ కలిగి ఉండి ప్రార్థిస్తున్నామే, ఆ ప్రార్థన మనకు సహాయపడి మన శరీరానికి ఆరోగ్యం ఇస్తుంది. కాబట్టి మనము ఏ విధంగా ఉండాలో మనకు బలాన్ని, తెలివిని నేర్పిస్తుంది. పోతే రెండు అయ్యాయి. కాబట్టి ఇప్పుడు మూడవది ఏమిటనంటే మాట్లాడడం. మాట్లాడము అనేది మాట్లాడేదానికి అద్దులు ఉండాలి. ఎలా అనంటే దేవుడు వాక్యం సెలవిస్తుంది ఏమని, మాట్లాడుటకు తగ్గించి ఉండాలి, వినుటకు వేగిరపడాలి అని. వినకుండానే ఎదుటి వాళ్ళను ముచ్చట ఎప్పనివ్వకుండానే మనము చొచ్చి చొచ్చి మరల మరల మాట్లాడి పదే పదే విసిగించి బాధ పెడుతూ ఉంటాం. అలా ఉంటున్నప్పుడు మన మాట ఎంతటి విలువ కలిగినదైనను, మన మాట ప్రజలకు ఉపయోగ ఉపయోగకరమైనదో ఆ మాటకు విలువ ఉండదు. ఎప్పుడు మన తొందరపాటు అధికంగా మాట్లాడడం ద్వారా మన మాటకు విలువ ఉండదు. అందుకని మాట్లాడే విషయంలో కూడా జాగ్రత్త వహించాలి. ఎదుటివారిది పూర్తిగా వినాలి. వింటున్నప్పుడే ప్రభుల వారిని ఆలోచనిస్తాడు. నువ్వు వినడం ఆరంభించావంటే నీ ఆలోచనిస్తాడు. ఒకవేళ వారిని మాట్లాడనివ్వకుండా నువ్వు అంటున్నావంటే నీకు ఆలోచన లేక నువ్వు వేగిరపడుతున్నావు, తొందరపడి కలిగి నువ్వు మాట్లాడుతున్నావు. కాబట్టి మాట్లాడే విషయంలో నీవు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏది వెక్కసము అయ్యేటట్లు కూడా మనకు ఉండకూడదు, ఏదైనాను సరే. కాబట్టి వట్టిగా మాట్లాడకూడదు. మనకు చెంద చెందని దాని కొరకు మనం ఎప్పుడు కూడా మనం ఏమి చేయకూడదు, ఆయాస పడకూడదు, ప్రయాసము పడకూడదు. దాని మీద మనకు అసలే దృష్టి ఉండకూడదు. అదేవిధంగా చూసుకున్నట్లయితే మన స్థానమునకు మించి మనం ఊహించుకోకూడదు. మనం ఎంత స్థానంలో ఉన్నాం అంటే, అమ్మా దేవుడు అడిగిన దానికంటే ఊహించిన దానికంటే అత్యధికం ఇవ్వగలడు అంటే ఇవ్వగలడు. నీవు అడుగుతున్నది ఏమిటి? నీ స్థాయికి తగ్గట్లు నువ్వు అడగకపోవచ్చు. దేవునికి స్థా దేవుని స్థాయికి తగ్గట్టు నువ్వు విశ్వసించి అడుగు, తప్పు లేదు. కానీ నువ్వు ఎలా ఆశపడుతున్నావు అనేది మనం చూసుకునాలి. వాటి విషయంలో కూడా మనం మితముగా ఉండాలి కదా. మన దగ్గర అతిశయపడడానికి ఏముంది? ఏమి లేదు. పరిశుద్ధతను పరిశుద్ధులను బట్టి కానీ సహవాసం బట్టి కానీ మన స్థానము దేవుడు ఇచ్చిన స్థానమే, పరిశుద్ధంగా అయినా సహవాసం బట్టి అయినా. కాబట్టి మనం ఎప్పుడూ కూడా అల్పులం అనే సంగతి మనం మర్చిపోకూడదు. అదే విషయంగా దేవుని సహవాసమునకు ఇచ్చిన ఒక గొప్ప ఘనతను బట్టి, దేవుడు మనకు ఇచ్చిన దేవుని సహవాసమును బట్టి ఇచ్చిన ఘనతను బట్టి మనం ఎలా ఉంటున్నాం? దేవుని ప్రజలు. దేవుణ్ణి మనం ఏం చేయాలి? ఘనపరచాలి కదా. అంటే ప్రజల్ని కూడా, అంటే ప్రజలకు విలువిస్తున్నాం కదా. కాబట్టి దేవుడి సహవాసమును బట్టి అయినను దేవుడు మనకిచ్చే ఘనతను బట్టి దేవుడు మహిమపరచబడతాడు అక్కడ కదా. దేవుడు మాత్రమే మహిమప ఎలా ప్రజలు మనల్ని చూసి దేవుని మహిమపరుస్తారు, మితముగా మాట్లాడతారు, కొంచెమే తింటారు, నిద్రలో ఉండరు, వారు ఎప్పుడు ప్రేయర్లో ఉంటారు అని ఆ విధమైన బిరుదులు మనకు వారు ఈయన అంటున్నారు. అంత మాత్రానికి ఏదో ఒక గొప్ప పని చేసాం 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 అన్నీ మేమే చేస్తున్నాం అని ఊహించుకుంటాం కదా. ఊహించుకోవడమే కాదు, ఇక్కడ ఒక విషయం చూసినట్లయితే ఏనుగు మీద ఎలుక ఎక్కిందంట.
ఏనుగు మీద ఎలుక ఎక్కి ఎలుక ఏమనుకుంటుందట? నేనే ఏనుగును, నేనే ఏనుగును, నేనే ఏనుగును అనుకుంటుందట. ఎందుకు అనుకుంది ఆ మాట అనంటే ఎలుక ఎక్కింది ఏనుగు మీద. అంటే నేల మీద పాకే పురుగు లాంటి ఎలుక ఒకేసారి అంత ఎత్తెత్తేసరి ఎదిగేసరికి ఏమైపోయింది? నేనే ఏనుగును, ఏనుగే ఎలుక అనుకున్నది. మనము కూడా యేసు ప్రభుల వారి ఆకాశం అందున్నాడు. ఆయన మనల్ని, ఆయన పైన మన ఆయన చేతుల మీద మనల్ని ఊరేగిస్తున్నాడు. కాబట్టి అతిశయించడానికి మన దగ్గర ఏమీ లేదు. మనం అల్పులము, మన స్థితి ఇంతే. దిక్కు లేని వారమైన మనల్ని దేవుడు అత్తుకొని పిలిచాడు మనకు. కాకపోతే మనం ఇక్కడ ఏమి చేయాలి అని అంటే, నీ కొరకు నా కొరకు దేవుడు ఒక గొప్ప ఉద్దేశాన్ని కలిగి ఉన్నాడు. ఏమిటంటే, నీవు అలా చేయవద్దు, నీవు ఏదైనా గొప్ప వాటిని ఆశిస్తే అది దేవుని కొరకు మాత్రమే ఆశించాలి. దేవుని ఆత్మల కొరకు ఆలోచించాలి. దేవుని ఆత్మలను ఎలా సంపాదించాలి, దేవుని వైపు ప్రజలు ఎలా నడిపించాలని మనం ఆశపడాలి కదా. దేవుని కొరకు గొప్ప వాటిని తలపెట్టుటకు మనం ముందడుగు ఉంచాలి ఎప్పుడైనాను సరే కదా. అదేవిధంగా చూసినట్లయితే ఎక్కడైనా మనము తప్పుగా ఊహించుకుంటున్నామా, తప్పుగా ఆలోచించుకుంటున్నామని జాగ్రత్త పడాలి. కాబట్టి మనము ఆ విషయాలలో చాలా జాగ్రత్తగా ఉండాలి. మనము ఎలకలాంటి వారం అనేది మనం గుర్తుంచుకోవాలి. మన స్థితి ఏమిటో మనం ఎప్పుడు తెలుసుకునాలి. మనము పురుగులము, అల్పులము, లెక్కలేని వారం, ఎన్నికలేని వారం అయినప్పటికీ ఆయన పరిశుద్ధతతోడ మనల్ని రక్షించాడు. కాబట్టి మనము అక్కడికక్కడే మనము ఎప్పుడైనా తగ్గించుకునాలి. అప్పుడే నీవు మంచి ఎలా వాటన్నిటిని గ్రహించినప్పుడు, వాటన్నిటిని తెలుసుకున్నప్పుడు మనము ఇంతి మన దేవుడి శక్తిని బట్టి, దేవుడితో ఉన్న మన సహవాసమును బట్టి, దేవుడితో కలిసి ఉన్న పరిశుద్ధతను బట్టి మాత్రమే ప్రజలు మనల్ని గనపరుస్తున్నారు. కానీ మన లోపల ఏమీ లేదు అని ఎప్పుడైతే దేవుణ్ణి బట్టి అతిశయిస్తామో అప్పుడు మనం ఎవరమో తెలుసా? మంచి సైనికులము. మనమే మంచి సైనికుడిగా మార్చబడతాము. అట్టి కృప ప్రభు మనకు దయచేస్తాడు. లేదు అని అంటే మనం ఎలా బ్రతకగలుగుతాం? ఆలోచించాలి, బ్రతకాలి. కాబట్టి దేవుడి మాటలు మన ఆత్మలు దీవించి ఆశీర్వదించి ఫలింపజేయునుగాక. ఆమేన్. Praise the Lord.